నమస్కారం, Mantra Tatvam ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో గణపతిని ప్రార్థించే పవిత్ర శ్లోకం Agajanana Padmarkam గురించి తెలుసుకుందాం. ఈ శ్లోకంలో ఉన్న ప్రతి పదం ఒక తాత్విక విలువను కలిగి ఉంటుంది. పార్వతీదేవి ముఖకాంతిలో కనిపించే వినాయకుని మహిమను ఈ శ్లోకం ద్వారా పూర్తిగా అభివ్యక్తం చేస్తుంది. ఇప్పుడు ఒకసారి మనం ఈ శ్లోకాన్ని పఠిద్దాం. Agajanana Padmarkam గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఇప్పుడు దీని అర్థం ఏమిటో చూద్దాం. అగజానన, అగజ అంటే పార్వతీదేవి, అంటే అగ అంటే కొండ, జ అంటే పుట్టినది, కొండకు పుట్టినది అంటే హిమవంతునికి పుట్టినది అని అర్థం పార్వతీదేవి. ఆనన అంటే ముఖం, అంటే పార్వతీదేవి ముఖం. పద్మార్కం, పద్మ ప్లస్ అర్కం, పద్మ అంటే తామర, అర్కం అంటే సూర్యుడు. తామర లాంటి ముఖం సూర్యుని కాంతిలా ప్రకాశించేటటువంటిది. గజాననం, గజ ప్లస్ ఆనన, గజ అంటే ఏనుగు, ఆనన అంటే ముఖం, ఏనుగు ముఖం కలిగిన వాడు గణేశుడు అని అర్థం. మహర్నిశం, మహా ప్లస్ అహా ప్లస్ నిశ అంటే అహా అంటే పగలు, నిశ అంటే రాత్రి, అంటే ఎల్లప్పుడూ రాత్రింబవళ్ళు, అనితర సాధ్యంగా ఇప్పటికీ దర్శించదగినవాడు అని అర్థం. అనేకదం తం, ఇవి రెండు పదాలు. ఇది అనేక దంతం కాదు, అనేకదం తం. అనేకదం అంటే అనేక సార్లు, తం అంటే మేము, భక్తానాం అంటే భక్తులము, ఏకదంతం అంటే ఒక్కదంతం కలిగిన వాడు. గణేశుని లక్షణమైన ఏకదంతుడిని ఇది సూచిస్తుంది. ఉపాస్మహే అంటే మేము ఆరాధిస్తున్నాము అని అర్థం. ఇప్పుడు దీని తాత్పర్యం చూద్దాం. గజముఖుడైన వినాయకుని పగలు రాత్రి చూస్తున్న పార్వతీదేవి ముఖం అది సూర్యుని కాంతిని చూసిన తామర వల్లే వికసించినది. ఆ దేవుని మహిమకు ఆకర్షితమైన మేము భక్తులం అన్ని వరములను ప్రసాదించే ఒకే ఒక్క దంతముతో ఉన్న ఆ ఏకదంతుడైన గణేశుని నిత్యం అనేక సార్లు ప్రార్థించుచున్నాము. ఈ శ్లోకం మనం రోజు ఉదయాన్నే భక్తితో పఠిస్తే ఆధ్యాత్మిక చైతన్యం, విజ్ఞానం, శాంతి, విజయము సిద్ధించగలదు. ఈ శ్లోకంలోని ప్రతి పదానికి ఒక తత్వం ఉంది. అది మనలో భక్తి స్ఫూర్తిని కలిగిస్తుంది. ఇలాంటి మరిన్ని శ్లోకాల అర్థాలు తెలుసుకోవాలంటే Mantra Tatvam ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.